నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చదవండి. అంతేకాదు వీలైనంత షేర్ చేయండి. చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకో తెలుసా? 2004 నుంచి 2014 వరకు సోనియా, రాహుల్, మన్మోహన్ యూపీఏ ప్రభుత్వం ప్రభుత్వ బ్యాంకులను నిండా ముంచేసింది. 2014లో మోదీ ప్రభుత్వం వచ్చేసరికి ప్రభుత్వ బ్యాంకులు దాదాపుగా దివాలా తీసే స్థితికి చేరాయి. ఎందువల్ల, దాని కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తా. ఎందుకోసమంటే ఎటువంటి సరైన మదింపు లేకుండా పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు వేల కోట్ల కొద్దీ అప్పులు ఇచ్చేశాయి. ఎందుకు ఇచ్చేశాయి? కొంత ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఒత్తిడి వల్ల. మాజీ ఆర్బీఐ గవర్నర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బ్యాంకుల్లో పేరుకుపోయిన ఎన్పిఏలు అంటే వసూలు కావడం గ్యారంటీ లేని అయిన రుణాలు యూపీఏ టైంలో యూపీఏ ప్రభుత్వ విధానాలు, అవినీతి మరియు పాలసీ పారాలసిస్, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ప్రధాన కారణాల వల్ల జరిగాయి అని చెప్పారు. సాధారణంగా అప్పుల మీద వడ్డీలు, వాయిదాలు కట్టకపోతే వాళ్లకు టైం ప్రకారం నోటీసులు ఇచ్చి వసూళ్లకు ప్రయత్నించి కుదరకపోతే ఆస్తులు జప్తు చేసి మిగతా బాకీ వసూలు కోసం కోర్టులో కేసులు వేయాలి. కానీ యూపీఏ ప్రభుత్వం టైంలో పై వాళ్ళ ఒత్తిడి వల్ల బ్యాంకులు ఆ రుణాలు చెల్లించవలసిన కాల పరిమితిని అలా పెంచుకుంటూ పోతూ ఉండడం వల్ల ఆ రుణాలు నిజంగా వసూలు అయ్యే ఛాన్సులు తగ్గిపోయి ఉన్న పుస్తకాలలో మంచి రుణాల కింద చూపిస్తూ ఉండేవారు. పాత రుణాలు, వాయిదాలు సక్రమంగా వసూలు అవుతూ ఉంటే వాటితో మళ్ళీ బ్యాంకులు కొత్త రుణాలు ఇస్తూ వ్యాపారం పెంచుకోగలవు. కానీ పాత రుణాలు సంవత్సరాల తరబడి వసూలు కాకుండా ఉండిపోతే బ్యాంకు నిధులు రొటేషన్ కాక దివాలా వైపు వెళ్తాయి. సరిగ్గా 2014కి ప్రభుత్వ బ్యాంకులు అదే స్థితికి చేరాయి. 2014 మోడీ ప్రభుత్వం వచ్చి ఆర్బీఐ చేత ప్రత్యేక ఆడిట్ జరిపిస్తే పాముల పుట్టలు బయటకు వచ్చాయి. పాత రుణాలు సరైన మదింపు లేకుండా ఇవ్వడం వల్ల ఆ రుణాలతో ఆ కంపెనీలు ఆస్తులు పెద్దగా కొనకుండా ఆ నిధులు కూడా ఏమయ్యాయో తెలియని పరిస్థితి నెలకొంది. అంటే ఆ కంపెనీలు దగ్గర నుండి పూర్తి బాకీలు వసూలు చేసుకోవడం జరిగిన పని. అందుకని మోడీ ప్రభుత్వం వచ్చాక ఓ వైపు వీటి రికవరీ మీద దృష్టి పెట్టి మరోవైపు బ్యాంకులు మళ్ళీ కొత్త రుణాలు ఇవ్వడానికి వీలుగా వాటికి మూలధన నిధులను ఇచ్చింది. పాత భారీ బకాయిల్ని ఎంతవరకు రికవరీ అవుతాయో అంత చేసుకుని మిగతా రుణాలు రద్దు చేశారు. అలా ఒక పద్ధతి పాడు లేకుండా యూపీఏ టైంలో ఇచ్చిన ఒక 15 భారీ రుణాలు, వాటిలో ఎంత వసూలు అయింది, బ్యాంకులకు ఎంత నష్టం కలిగిందో చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్తా వినండి. Vijay Mallya Kingfisher airlines అప్పిచ్చింది 9,000 కోట్లు, వసూలైన 3,000 కోట్లు, నష్టం 6,000 కోట్లు. లగడపాటి ల్యాంకో ఇన్ఫ్రాటెక్ అప్పు మొత్తం 45,000 కోట్లు, వసూలు 0, నష్టం 45,000 కోట్లు.
ఎస్ఆర్ స్టీల్ అప్పు 54,565 కోట్లు, వసూలు 46,389 కోట్లు, నష్టం 8,176 కోట్లు. జేపీ గ్రూప్ అప్పు 50,000 కోట్లు, వసూలు 12,000 కోట్లు, నష్టం 38,000 కోట్లు. వీడియోకాన్ అప్పు 64,839 కోట్లు, వసూలు 2,962 కోట్లు, నష్టం 61,877 కోట్లు. భూషణ్ పవర్ అండ్ స్టీల్ అప్పు 47,902 కోట్లు, వసూలైన 19,895 కోట్లు, నష్టం 28,007 కోట్లు. అనిల్ అంబానీ రిలయన్స్ కమ్యూనికేషన్ అప్పు 46,659, వసూలు 4,400 కోట్లు, నష్టం 42,259 కోట్లు. జిఎంఆర్ గ్రూప్ అప్పు 20,000 కోట్లు, వసూలు 14,000 కోట్లు, నష్టం 6,000 కోట్లు. కృష్ణారెడ్డి జీవీకే గ్రూప్ అప్పు 15,000 కోట్లు, వసూలు 10,500 కోట్లు, నష్టం 4,500 కోట్లు. ABG shipyard అప్పు 20,000 కోట్లు, వసూలు 2,000 కోట్లు, నష్టం 18,000 కోట్లు. అలోక్ ఇండస్ట్రీస్ అప్పు 21,162 కోట్లు, వసూలు 5,000 కోట్లు, నష్టం 16,162 కోట్లు. 12 ఎలక్ట్రో స్టీల్ అప్పు 13,958 కోట్లు, వసూలు 5,320 కోట్లు, నష్టం 8,638 కోట్లు. ఇక ksk mahanadi power అప్పు 21,390 కోట్లు, ఇంతవరకు రికవరీ కాలేదు, మొత్తం నష్టమే. monet ispat అప్పు 15,000 కోట్లు, వసూలు 6,700 కోట్లు, నష్టం 8,300 కోట్లు. amtek auto అప్పు 12,848 కోట్లు, వసూలైన 2,619 కోట్లు, నష్టం 10,229 కోట్లు. ఇక మొత్తంగా ఇవన్నీ కలిపి చూసుకుంటే టాప్ 15 4,57,323 కోట్లయితే వసూలైంది 1,34,785 కోట్లు, నష్టం 3,22,538 కోట్లు. ఈ అంకెలన్నీ 2025 అక్టోబర్ వరకు RBI IBC data ఆధారంగా సుమారు అంచనాలు. కొన్ని కేసులు ఉదాహరణగా తీసుకుంటే రిలయన్స్ వంటివి ఇంకా ఓపెన్ ఉన్నాయి కాబట్టి రికవరీలు పెరగొచ్చు. పై పరిస్థితి తర్వాత బ్యాంకులు బతికి బట్టగట్టాలి అంటే వాటిని వదిలించుకోవడం తప్ప మరో మార్గం లేదు. పూర్వం రికవరీకి కోర్టులకు పోతే కేసు తేలడానికి దశాబ్దాలు పట్టేది. ఈలోపు మళ్ళీ వాళ్ళు వేరే వ్యాపారాలు చేసుకునేవారు. అందుకని మోదీ ప్రభుత్వం వచ్చాక 2016లో ఐబీసీ అనే కొత్త దివాలా మరియు రికవరీ చట్టం తెచ్చి మొత్తం రికవరీ ప్రాసెస్ 180/330 రోజుల లోపు, అంటే 180 నుంచి 330 రోజుల లోపు జరగాలని నిబంధనలు పెట్టి రికవరీ మొదలు పెట్టగా పైన చెప్పుకున్న ఆ మాత్రం రికవరీ అయింది. ఇవన్నీ మచ్చుకకు మాత్రమే. ఇటువంటి అప్పులు అన్నీ బయటపడటం వల్ల 2018 వచ్చేసరికి అన్ని ప్రభుత్వ బ్యాంకుల్లో కలిపి సుమారు 87,000 కోట్ల నష్టాలు పోగయ్యాయి. మోడీ ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల నష్టాల బాట దాటి 2023 వచ్చేసరికి లక్షల కోట్ల రూపాయల లాభాలు కళ్ళచూశాయి. ప్రభుత్వ బ్యాంకుల్లో ఇలా పేరుకుపోయిన బాకీలు వాటిని రైట్ ఆఫ్ చేయవలసిన పరిస్థితి కల్పించిన పాపం ఎవరిది? సోనియా యూపీఏ ప్రభుత్వంది. మరి రాహుల్ ముఠా, నెహ్రూ కుటుంబ వాళ్ళు మావో అనుచరులు తిడుతుంది ఎవరి? మోడీ ప్రభుత్వాన్ని. ఉదయం లేస్తే ఆదాని ఆదాని అని కూసే రాహుల్ అండ్ కోకు వాళ్ళ పార్టీ ఎంపీ లగడపాటి ఎగ్గొట్టిన 50,000 కోట్లు అప్పు మరియు వారి పాలనలో ఇచ్చిన పై అప్పులు కంటికి కనిపించలేదా? మొన్న ఏ ఆధారాలు లేకుండానే ఎల్ఐసిచే మోడీ ప్రభుత్వం ఆదానికి 32,000 కోట్లు ఇప్పించింది ఎల్ఐసిని అని అబద్ధపు వార్త ప్రచారం చేసిన రాహుల్ అసలు సంగతి దాచారు. రాహుల్ ప్రభుత్వం ఇచ్చిన అప్పులు ఇచ్చి దివాలా తీసిన కంపెనీల షేర్లలో ఎల్ఐసి కూడా నిధులు పెట్టింది. ఈ యూపీఏ నిర్వాకం వల్ల ఎల్ఐసికి వచ్చిన నష్టం సుమారు 30,000 కోట్లు. దీనికి రాహుల్ అండ్ కో గ్యాంగ్ ఏం సమాధానం, ఏం జవాబు చెప్తారు? వాళ్ళ దృష్టిలో పరిపాలన అంటే దేశ అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి కంటే ప్రభుత్వ వ్యవస్థలను వాడుకొని తాము మరియు తమ అనుచరులు వృద్ధిలోకి తీసుకురావడం. కాబట్టి అసలు వాస్తవాలను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.